నమ్మకం వల్ల ఎన్ని మేలు ఉన్నాయి మనకి. మనకి ఆపదకాలంలో మొరపెడితే ఉత్తరం ఇస్తా అంటున్నాడు, ఘనపరుస్తా అంటున్నాడు, విడిపిస్తా అంటున్నాడు, గొప్ప చేస్తా అంటున్నాడు, రక్షణ ఇస్తా అంటున్నాడు. మనకి ఇంకింతకంటే మనుషులు ఇస్తారండి? మనుషులు ఇయ్యరండి. మనుషులు ఎప్పుడు కింద లాగేద్దామని చూస్తారండి. అందుకే మనుషులు నమ్ముట కంటే యెహోవా ఆశ్రయించుట మేలండి. ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఎందుకంటే ఎన్నోసార్లు మోసపోతామండి. మళ్ళీ వెళ్ళి మనుషుల దగ్గరికి వెళ్ళి ప్రయాసపడతాం. మనకు బాధ వస్తే మళ్ళీ మనిషికే చెప్తాం. వద్దండి, దయచేసి పరిశుద్ధ గ్రంథంని చదివిన వారు చాలా ధైర్యంగా ఉంటారండి. మనుషులు నమ్ముట కంట, రాజులు నమ్ముట కంట యెహోవా ఆశ్రయించటం మేలు అంటున్నాడండి. అట్లా యెహోవాను ఆశ్రయిస్తే మనకు వచ్చేటి ఎన్ని ఆశీర్వాదాలు చూడండి. అతను నన్ను ప్రేమించిన వాడు కనుకనే అతను తప్పించేదని అంటున్నాడండి. ఎవరు తప్పిస్తారండి మనకి కుటుంబ సభ్యులు చెప్పండి? మీకు హాస్పిటల్ ఉన్నారనుకోండి, మీ కుటుంబ సభ్యులు వచ్చి నెల రోజులు మీ పక్కన ఉంటారండి చెప్పండి? ఎవ్వరు ఉండరండి. మనుషులు మనుషులు మనం ప్రయాసపడతాం కానీ ఎవ్వరు, కానీ దేవుడు ఉంటాడండి. దేవుడు ఉంటాడు. అతను నా నామను ఎరిగినవాడు గనకనే అతను ఘనపరిచేదను. ఎవరు ఘనపరుస్తారండి? ఈ రోజుల్లో మనం ఒక మంచి పని చేస్తే అందరూ ఈయనకి డబ్బు ఎక్కువైంది, అదైంది, ఇదైంది అంటారు. కానీ ఎవ్వరు మిమ్మల్ని ఘనపరచరండి. అట్లా అతను నాకు మొరపెట్టగానే ఉత్తరం ఇస్తా, శ్రమలోనే అతను తోడై ఉండేదను, అతను విడిపించి అతను గొప్ప చేస్తా అంటున్నాడు. మనకు శ్రమలోనే అంటే ఎవరు ఉండరండి. మన దగ్గర డబ్బులు లేవంటే ఎవరు ఉండరు. మనం ఒక ఫంక్షన్ చేస్తున్నామంటే అందరు మన ఇంటికి వస్తారు. కానీ మనకు కొంచెం బాగాలేదనండి. ఎందుకంటే మనం ఫంక్షన్ చేసినప్పుడు మనిషికి 500 తీసుకురండి అనండి, ఎవ్వరు ఫంక్షన్ రారండి, ఎవ్వరు రారు. దయచేసి అర్థం చేసుకోండి. దీర్ఘాయువు చేత అతను తృప్తిపరుస్తా అంటున్నాడండి. దీర్ఘాయువు మనకి ఈ లోకంలో ఏం కావాలండి? సిరి సంపదలు, ఆస్తిపాస్తుల? ఆరోగ్యం కావాలి. దేవుడిని నమ్మాలంటే ఆరోగ్యం కావాలి. మరి దేవుడిని నమ్ముకున్నప్పుడు మీకు ఆరోగ్యం ఇస్తున్నప్పుడు దేవుడిని ఎందుకు నమ్ముతలేదండి? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. దేవుడు తప్పనిసరి ఈ వాక్యం మీతో మాట్లాడుతుందండి. మనుషులు నమ్మకండి, యెహోవాను ఆశ్రయించండి. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ఇన్న వాళ్ళు మీరు ఆశీర్వదింపబడును గాక.